Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనకు ఈవెంట్స్ యొక్క ఆ యొక్క డేట్స్ అయితే రావడం జరిగింది. ఈవెంట్స్ స్టార్ట్ ఎప్పుడు, ఎండింగ్ ఎప్పుడు అనేది ఆల్రెడీ మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చూడండి, మొత్తుకొని చెప్పా. ఖచ్చితంగా ప్రెస్ నోట్ ప్రకారం ఈవెంట్స్ అనేవి డిసెంబర్ ఆఖరున స్టార్ట్ అవుతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు మీ యొక్క ఈవెంట్స్ మీద ప్రాక్టీస్ చేయండి, ఒక మెయిన్స్ ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి అని ఈ మాట చాలాసార్లు చెప్పా. ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ ఓకేనా, ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది మామూలుగా ఆల్రెడీ చెప్పిన విషయమే, ఖచ్చితంగా అనుకున్నట్టుగానే మనకు రావడం జరిగింది. దాన్ని బట్టి చూసినట్లయితే మనకు ఈ యొక్క Caste, Non Creamy Layer అనేవి Latest ఉండాలా, అదేవిధంగా ఓల్డ్ అయినా సరిపోతాయని అభ్యర్థులు చాలామంది అడుగుతున్నారు. మరి వారికి సంబంధించి చూసినట్లయితే caste and non creamy layer అయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఓల్డ్ అయితే కుదరవండి, Latest తీసుకోవాలి. ఓకేనా, Caste and non creamy layer. ఓకేనా, Caste అయితే ఇప్పుడు వచ్చేసి ప్రభుత్వం అనేది మారింది కాబట్టి Latest అయితే ఖచ్చితంగా ఉండాలి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకేనా, కాబట్టి అదొకటి, Caste అనేది ఖచ్చితంగా Latest ఉండాలి. అదేవిధంగా మరొకటి ఏంటంటే Non Creamy Layer. ఓకేనా, NCL అంటే Non Creamy Layer, ఇది కూడా మనకు Latest 6 month లోపు ఇది కూడా ఉండాలి. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికిప్పుడు త్వరగా మీరు ఈ రెండింటిని సిద్ధం చేసి పెట్టుకోండి. మిగతా స్టడీ సర్టిఫికేట్స్ అంటారా, నో ప్రాబ్లం. ఓకేనా, స్టడీ సర్టిఫికేట్స్ కావచ్చు, ఇంకోటి ఇంకో ఏదైనా కావచ్చు, మిగతా అన్ని నో ప్రాబ్లం. కానీ ఈ రెండు అయితే Latest ఉండాలి. ఓకేనా, Caste and Non Creamy Layer అయితే ఖచ్చితంగా Latest ఉండాలి. Non Creamy Layer వచ్చేసి మనకు 2-3 డేస్లో వస్తుంది, Caste కూడా మనకు ఒక 1 వీక్ లోపు వస్తుంది. కాబట్టి త్వరగా వీటికి అప్లై చేసుకోండి. ఓకేనా, తర్వాత మళ్ళీ ఈవెంట్స్ టైంలో, ఓకేనా, ఈవెంట్స్ టైంలో నా యొక్క డేట్ ముందు రోజు నేను చేసేసుకుంటాను, ముందు ఒక 4 రోజులు ముందు అప్లై చేసుకుంటే సరిపోతుందిలే అని మీరు రిస్క్ తీసుకోవద్దు. దయచేసి ఇప్పుడు చేసుకుని రెడీ పెట్టుకోండి. గెజిటెడ్ ఆఫీసర్ తర్వాత ఆఫీసర్ యొక్క సైన్ ఒక సెట్ జిరాక్స్ కాపీ ఉండాలి. అన్నీ ప్రిపేర్ చేసుకొని ఈవెంట్స్ మీద పూర్తి ఫోకస్ చేయండి. ఓకేనా, మెయిన్స్ మీద. మరి చాలామంది మరొక ప్రశ్న ఏంటంటే, చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మరి ఈవెంట్స్కి కోచింగ్ అవసరమా? ఓకేనా, ఈవెంట్స్కి కోచింగ్ అవసరమా అంటావా, లేదా ఓన్గా ప్రిపేర్ అయితే ప్రాక్టీస్ అయితే మంచి స్కోర్ సాధించవచ్చా? ఇలాంటి డౌట్ చాలామంది అభ్యర్థులకు ఉంటుంది. నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా చూస్తే ఓన్గా ప్రాక్టీస్ చేస్తే మనకు ఎప్పుడు కూడా ఒక ఫోకస్ అనేది చెయ్యాలనేది, ఒక పట్టు అనేది, పట్టుదల అనేది మనలో ఉండదు. కాబట్టి ఒక కోచ్ పక్కన ఉన్నప్పుడు, ఒక నలుగురిలో మనము ఒక 20-30 మందిలో ఉన్నప్పుడు అప్పుడు మనకి ఇంకా బాగా ఈ యొక్క గ్రౌండ్ అనేది చేయడానికి మనకు ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి అందరు ఎదుటివారు ఎలా చేస్తున్నారు ముందుగానే పరిగెత్తాలి. అలా నలుగురిలో ఉన్నప్పుడే మనము కొంచెం మెరిట్ అనేది కొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, ఈ యొక్క కోచింగ్ అయితే ఈవెంట్స్కి అయితే ఖచ్చితంగా కోచ్ అనేది ఖచ్చితంగా అవసరము ఈవెంట్స్కు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న ఇన్స్టిట్యూట్ ఏమైనా కోచింగ్ సెంటర్స్ ఉంటే వాటికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అక్కడికి వెళ్ళి కోచింగ్ తీసుకోండి. ఈ యొక్క 20 డేస్ అయినా 25 డేస్ అయినా ఖచ్చితంగా కోచ్ అనేది ఇంపార్టెంట్. ఈ 20-25 డేస్ ఎందుకులే నేను ఈజీగా కొట్టేస్తాను అనుకోవద్దు దయచేసి. ఈసారి పోస్టులు బాగా ఉన్నాయి, 2520 పోస్టులు. ఏపీఎస్పీ కట్ ఆఫ్ చాలా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు కోచింగ్ ఖచ్చితంగా ఇంపార్టెంటే. నాకు నేను కొట్టగలను అని అనుకుంటే కుదరదు. అలా అనుకున్న వాళ్ళు చాలామంది అభ్యర్థులు చెప్పిన మాట ఏంటంటే, అలా అనుకుంటే కుదరదు, ఈవెంట్స్లో అనుకున్నంత ఈజీ కాదు అని అభ్యర్థులు చెప్పారు. ఓకేనా? ఎగ్జాంపుల్ నేనే చూసుకోండి, ఎస్ఐ ఈవెంట్స్లో నేను ఈజీగా 70 పైన 60 పైన అలా వేస్తాను అనుకున్నాను, కానీ అంత స్కోర్ వేయలేకపోయినా, అది ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల. కాబట్టి దయచేసి నా అనుభవం ద్వారా ఒకటి చెప్తున్నా ఎగ్జాంపుల్గా. కాబట్టి దయచేసి కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. కానిస్టేబుల్ జాబ్స్ 6100 ఉన్నాయి, అందులో 2520 పోస్టులు ఏపీఎస్పి. దయచేసి అర్థం చేసుకోండి, కోచింగ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కోచింగ్ లేకుండా అసాధ్యము. స్కోర్ అనేది 60+ కూడా అసాధ్యమే. కాబట్టి మెయిన్గా సేఫ్ స్కోర్ మనకు 57, 59, 61 అలా ఉండాలి బెస్ట్ స్కోరు. ఓకేనా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి, ఖచ్చితంగా కోచ్ అవసరము. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.